నమస్తే అండి. ఈ వీడియో హోమియోపతి గురించి అవేర్‌నెస్ పెంచడానికి మాత్రమే చేసున్నాను. ఈ వీడియోలో చాలామందికి హోమియోపతి మందులు వాడినాక కంప్లెయింట్స్ పెంచి మాత్రమే తర్వాత తగ్గుతుంది అనే ఒక క్వెషన్ ఉంది. దీనికి జవాబుగా మనం ఇప్పుడు జేమ్స్ టైలర్ కెంట్ గారి గురించి మాట్లాడుకుందాం. మీరు అడిగిన క్వెషన్‌కి ఈ ఈయన ద్వారా జవాబు మీకు దొరుకుతుంది. ఆయన యొక్క జీవితాన్ని ఫస్ట్ మనము చూసుకుందాం. James Tyler Kent March thirty first eighteen forty నైన్లో వుడ్హెల్, న్యూయార్క్లో స్టీఫెన్ కెంట్ అండ్ కొర్లైన్ దంపతులకు పుట్టినారు. ఈయన ఎడ్యుకేషన్ వచ్చేసి Franklin School, Pittsburgh. Secondary education వచ్చేసి వుడ్హెల్ అకాడమీ. గ్రాడ్యుయేషన్ వచ్చేసి Madison University, New York. Medicine వచ్చేసి బెన్యూహియో మెడికల్ కాలేజ్. మెడిసిన్ డిగ్రీ పొందిన తర్వాత ఆయన అట్లాంటిక్ మెడిసిన్ కూడా చదివున్నారు. Atlantic Medicine Institute of Cincinnati, State of Ohio, present U S L. ఈ వీడియోని పూర్తిగా చూడండి. కెంట్స్ యొక్క ట్వెల్వ్ అబ్జర్వేషన్స్ యొక్క ప్రిన్సిపల్స్ ద్వారా అందులో ఎంతవరకు ప్రాక్టికాలిటీ ఉందో, ఎంతవరకు థియరీ బేసిస్ ఉందో మీకు నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసిన్నాను.
ప్రతి ఒక్కరికి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. డాక్టర్ కెంట్ గారికి కూడా ఒక టర్నింగ్ పాయింట్ ఉంది. అఫీషియల్గా ఆయన ఒక ఆర్థోడాక్స్ మెడిసిన్, ఆర్థోడాక్స్ అంటే ప్రజెంట్ ఇప్పుడు మనం అలోపతి అంటాం కదండి, ఇదివరకు ప్రీవియస్గా ఆర్థోడాక్స్ మెడిసిన్ అంటారు. ఆయన ఆర్థోడాక్స్ మెడిసిన్లో డిగ్రీస్ పొంది దాని తర్వాత ఎక్లెంటిక్ మెడిసిన్ అంటారు. ఎక్లెంటిక్ మెడిసిన్ సిన్సినేటాలో డిగ్రీ పొందారు. సో ఈ రెండు మెడిసిన్స్ ఆయన అలవాటు, ఫ్రీక్వెంట్గా పేషెంట్స్కి ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. కానీ ఒక టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ ఏంటంటే తన యొక్క వైఫ్ అనేది విపరీతమైన స్లీప్లెస్నెస్, అంటే ఇన్సామ్నియా అంటారు. సో ఇన్సామ్నియాతో బాధపడుతూ చాలా నెలల నుంచి అనేకమైన ఆర్థోడాక్స్ మెడిసిన్స్ కానీ ఎక్లాంటిక్ మెడిసిన్స్ కానీ కెంట్ గారు ట్రై చేస్తూనే వచ్చినారు. కానీ ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేక ఇంకా ఇంకా రోజు రోజుకి తన యొక్క వైఫ్ పరిస్థితి విపరీతమైన నీరసంతో చాలా ఇబ్బంది పడుతూ వచ్చినారు. దీన్ని కెంట్ బాగా హార్ట్కి తీసుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కెంట్ వైఫ్ ఒకసారి హోమియోపతి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి తన యొక్క ప్రోద్బలంతో కెంట్ ఒక హోమియోపతి డాక్టర్ని హైర్ చేసుకుంటారు. ఆయన పేరు doctor Richard Feline. Doctor Richard Feline ఆయన చాలా ఓల్డ్ హోమియోపతి డాక్టర్ అనమాట. సో ఈయన తీసుకొస్తారు. కెంట్ తీసుకొచ్చిన తర్వాత హోమియోపతి డాక్టర్ వచ్చి తన కేసు తీసుకుంటారు. చాలా కేసు తీసుకుంటూ ఉంటే కెంట్ పక్క నుంచి అంతా వింటూ బుక్స్ చదువుకుంటూ ఉంటారు. సో కేసు అంతా అయిపోయిన తర్వాత ఒక ఫోర్ పిల్స్ ఒక చిన్న గ్లాస్ వాటర్లో మిక్స్ చేసి పేషెంట్కి ఒక ఫోర్ స్పూన్స్ పట్టిస్తాడు. పట్టించిన తర్వాత ఒక టూ టైమ్స్ అలా హాఫ్ అన్ అవర్కి ఒకసారి చేస్తుంటారు. తర్వాత ఏం చేస్తారంటే డాక్టర్ రిచర్డ్ ఫెలన్ అని ఆయన వెళ్ళి కెంట్కి చెప్తాడు, ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ మీ వైఫ్కి అదే వాటర్లో పట్టిస్తుండండి, అదే వాటర్ పట్టిస్తుండని చెప్తాడు. కెంట్ వెరీ స్టూడియస్, అంటే చాలా బ్రిలియంట్ స్టూడెంట్. కెంట్ ఎప్పుడు బుక్స్ చదువుతూ ఎక్స్ప్లోర్ చేయాలని ఆలోచన కలవాడు. సో ఆ బుక్స్ చదువుతూ అలా ఉండిపోతాడు, పట్టించుకోడు. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయిపోయిన తర్వాత సడన్గా గుర్తొస్తుంది, అయ్యో నా వైఫ్కి మెడిసిన్ చేయమన్నారు డాక్టర్ గారు, ఒకసారి మెడిసిన్ వేద్దామని చెప్పి రూమ్ తెరిచి చూస్తాడు. రూమ్ తెరిచి చూసేసరికి వాళ్ళ వైఫ్ కంప్లీట్గా నిద్ర మత్తులో నిద్రపోతూ గురక పెడుతూ నిద్రపోతున్నారు. ఇది విచిత్రం అనిపించింది కెంట్కి. వెంటనే ఆశ్చర్యపోయాడు, అసలు ఇన్నాళ్ళు నేను ఇన్ని మెడిసిన్స్ ట్రై చేశాను, ఆర్థోడాక్స్ మెడిసిన్స్ ఇచ్చాను, ఎట్లాంటిక్ మెడిసిన్స్ అంటే ఎట్లాంటిక్ మెడిసిన్స్ అంటే మీరు అర్థం చేసుకోవాలి, రా మెడిసిన్స్ అంటే బాటనికల్ మెడిసిన్స్ అంటారు. ఇదివరకు నైన్టీన్త్ సెంచరీ సెంచరీలో అమెరికా వాళ్ళు బాగా యూజ్ చేసేవారు అనమాట. It is against orthodox medicine అది కూడా కంప్లీట్గా. సో ఇన్ని ట్రై చేసినా కూడా నా యొక్క వైఫ్ని నేను హ్యాపీ చేయలేకపోయాను, ఇంత ఇంప్రూవ్మెంట్ అసలు హోమియోపతి ఇంత ఫాస్ట్గా పనిచేస్తుందా అని ఆయనకి అర్థం కాలేదు ఒకసారి. వెంటనే the next day Kent started following homeopathy. ఆ రిచర్డ్ ఫెల్ అనే డాక్టర్ దగ్గర హోమియోపతి యొక్క ప్రిన్సిపల్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేసి కంప్లీట్గా ఇప్పుడు ఎంతలా కెంట్ మారారంటే ఎయిటీన్త్ సెంచరీ నుంచి ఇప్పటి వరకు one of the best strong pillar in హోమియోపతిగా doctor Kent మారారు. This was the good turning point for Kent. Kent యొక్క జీవిత చరిత్రని మనం ఇప్పుడే చూసాము. ఇప్పుడు ఏంటంటే కెంట్ తన యొక్క జీవితంలో చేసిన ఎక్స్పీరియన్సెస్ అంటే డాక్టర్ కెంట్ గారికి నలభై సంవత్సరాల టీచింగ్ ఎక్స్పీరియన్స్, ముప్పై సంవత్సరాల ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈయన రాసిన చాలా బుక్స్లో మనము ఒక బుక్ గురించి అధ్యయనం చేసుకున్నాం. మీకు మీ ప్రశ్నకు జవాబు దొరకాలంటే ఆ బుక్ గురించి చూద్దాం. దాన్ని kents twelve observation అంటారు. దాంట్లో ఈ ట్వెల్వ్ అబ్జర్వేషన్స్లో అనుకూలమైన అబ్జర్వేషన్స్ లేదు అంటే అనుకూలం కాని అబ్జర్వేషన్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది అనుకూలమైన అబ్జర్వేషన్. ఇప్పుడు మనం అనుకూలమైన అబ్జర్వేషన్స్ గురించి మనము ఎక్కువ మాట్లాడుకుందాం. ఈ అనుకూలమైన అబ్జర్వేషన్స్ ఏంటంటే two, four and eleven. So second observation ఏంటంటే long aggravation and final and slow improvement. దీని అర్థం ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారండి. ఆ పేషెంట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి amebiasis అంటారు, ఒక type of disease. Amoebiasic dysentery అంటే ఏంటంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే పేషెంట్ తిన్నది సరిగ్గా అరిగించకపోవడము, ప్లస్ విపరీతమైన నీరసము, వెయిట్ లాస్ వంటి కంప్లైంట్స్ ఉంటాయి. ఇలాంటి పేషెంట్ ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారనుకోండి. సో త్రీ ఇయర్స్ నుంచి అతను పేషెంట్ పేషెంట్ బాధపడుతున్నారు ఈ కంప్లైంట్స్ తోటి. నేను హోమియోపతి మెడిసిన్ ఇవ్వగానే పేషెంట్ మెడిసిన్స్ వాడిన తర్వాత ఒక వరకు ఒక నెలకి ఇచ్చాను నేను మెడిసిన్స్ అనుకోండి. నెల తర్వాత నా దగ్గరికి కన్సల్టేషన్ పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ ఇలా అంటాడు, ఏమంటాడంటే సార్ మీరు మెడిసిన్ ఇచ్చాక నా పరిస్థితి చాలా దారుణంగా తయారైంది, నా కంప్లైంట్స్ అన్ని విపరీతంగా పెరిగిపోయినాయి, జస్ట్ ఒక టూ డేస్ ముందే కొంచెం తగ్గినట్లు నాకు అనిపించింది అని పేషెంట్ చెప్తారు. దీని అర్థం ఏంటంటే వ్యాధి పెరిగినట్లు కాదు, మన మెడిసిన్ ఇచ్చిన తర్వాత కొన్ని సిమ్టమ్స్ అనేది అగ్రవేషన్ ఉంటాయి. ఇది ఫస్ట్ అబ్జర్వేషన్. రెండవదిగా థర్డ్ అబ్జర్వేషన్. ఈ అబ్జర్వేషన్ ఏంటంటే the aggravation is quick, short and strong with rapid improvement of the patient. దీని అర్థం ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నా దగ్గరికి ఒక పేషెంట్ విపరీతమైన headaches తో బాధపడుతూ వచ్చారు. సో మెడిసిన్ ఇచ్చాను, ఒక వన్ మంత్ కోర్స్ వాడమని చెప్పాను. వన్ మంత్ తర్వాత పేషెంట్ నా దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, హెడేక్ సార్ మీరు మెడిసిన్ ఇవ్వగానే నా హెడేక్ ఒక త్రీ ఫోర్ అవర్స్ విపరీతంగా పెరిగిపోయింది. After four to five hours తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వన్ మంత్లో నాకు ఎపిసోడ్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయినాయి, అంత ముందులాగా నాకు ఫ్రీక్వెంట్గా headaches కూడా రావట్లేదు అని చెప్తారు. దీని దీని అర్థం ఏంటంటే ఈ అబ్జర్వేషన్ అనేది చాలా గుడ్ అబ్జర్వేషన్. దీని ఇక్కడ ఏం జరుగుతుందంటే హోమియోపతిక్ మెడిసిన్ స్లైట్ అగ్రవేషన్స్ అనేది కామన్గా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పేషెంట్కి అంత డీప్ pathology కూడా లేనట్లు లెక్క. రెండవదిగా fourth observation, no aggravation with complete relief of the patient. దీని అర్థం ఏంటంటే చాలా వరకు పేషెంట్స్కి మెడిసిన్స్ ఇచ్చినప్పుడు ఇంప్రూవ్మెంట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, కానీ అగ్రవేషన్స్ అంటే సిమ్టమ్స్ పెరుగుదల అనేది చాలా వరకు కనిపించదు. ఈ అబ్జర్వేషన్ అనేది వెరీ గుడ్ అబ్జర్వేషన్ అంటారు. దీని అర్థం ఏంటంటే పేషెంట్ మన మా దగ్గరికి వచ్చినప్పుడు, హోమియోపతి డాక్టర్కి వచ్చినప్పుడు డాక్టర్ కేసు తీసుకొని మెడిసిన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ మెడిసిన్స్ అనేది అగ్రవేషన్ లేకుండా పనిచేస్తూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ వాడిన ప్రతి ఒక్కరికి కంప్లైంట్స్ పెరుగుతాయనేది కరెక్ట్ కాదు, అది ఎంతవరకు వాస్తవం కాదు. కొంతమందికి పెరగచ్చు, కొంతమంది పెరగకపోవచ్చు. నా క్లినికల్ ఎక్స్పీరియన్స్లో చాలా వరకు సుమారుగా సెవెంటీ పర్సెంట్ కేసెస్కి అగ్రవేషన్ లేకుండా రికవరీ ఎక్కువ కనిపిస్తుంది. లెవెన్త్ అబ్జర్వేషన్, ఈ లెవెన్త్ అబ్జర్వేషన్ అనుకూలమైన అబ్జర్వేషన్, కానీ ఇది కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. దాని అర్థం ఏంటంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఆ ఎగ్జాంపుల్ వినండి. ఇప్పుడు నా దగ్గరికి ఒక ఆస్తమాతో బాధపడుతున్న పేషెంట్ వచ్చారండి. సో తన ఆస్తమా సుమారుగా పది సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను మెడిసిన్స్ ఇచ్చాను. మెడిసిన్స్ ఇచ్చి పేషెంట్ ఒక టూ త్రీ మంత్స్ వాడుతూనే ఉన్నారు. సో థర్డ్ మంత్ నా దగ్గరికి వచ్చినప్పుడు పేషెంట్ ఇలా మాట్లాడు, సార్ నా ఆస్తమా కంప్లైంట్స్ చాలా వరకు తగ్గుతూ వచ్చాయి, కానీ ఇంకొక సమస్య ఎదురైంది. ఆ సమస్య ఏంటంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక చర్మవ్యాధితో బాధపడుతున్నాను, ఇప్పుడు మళ్ళీ ఆ చర్మవ్యాధి వచ్చినట్లు నాకు అనిపిస్తుంది అని పేషెంట్ చెప్తారు. దీని అర్థం ఏంటంటే eleventh observation it follows the Heringslaw అంటారు. హెరింగ్స్ లా ఏముందంటే మీ స్క్రీన్ మీద చూడొచ్చు. హెరింగ్స్ లా ఏమేమి ఉన్నాయంటే నేను లైన్గా చెప్తాను, ఇప్పుడు మీరు ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ వన్ ఏంటంటే cure from inward to outward, second one cure from above downwards, third one cure from most important organ to least important organ, fourth one cure in reverse order of their appearance. ఇప్పుడు మీకు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే cure from most important organ to least important organ. దీని అర్థం ఏంటంటే ఇప్పుడు ఆస్తమా అనేది ఊపిరితిత్తులకు సంబంధించింది, అంటే లంగ్స్కి సంబంధించింది. చర్మవ్యాధి అనేది పైన ఉన్న స్కిన్కి సంబంధించింది. ఇప్పుడు పేషెంట్ చెప్పిన దానికి అది గుడ్ సైన్ లెక్క, ఎందుకంటే లోపల ఊపిరితిత్తుల ప్రాబ్లం తగ్గుతుంది. అంతకుముందు ఇంగ్లీష్ మందులు వాడినప్పుడు తనకు వచ్చిన స్కిన్ ప్రాబ్లం అనేది బయటకు వచ్చి ఆటోమేటిక్ అది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇది eleventh observation. It is a very good observation. Okay, ఇప్పుడు మనం అన్ని అబ్జర్వేషన్స్ చూసాం కదండి, two, three, four and eleven observations. ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ వాడగానే ఫస్ట్ కంప్లైంట్స్ పెరుగుతాయి, దాని తర్వాత తగ్గుతుంది. సో ఫోర్ అబ్జర్వేషన్స్ మనం చూసాం, అనుకూలమైన అబ్జర్వేషన్స్. సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి, మెడిసిన్స్ అసలు మనం వాడాలి, వాడిన తర్వాత ఇప్పుడు ఫోర్త్ అబ్జర్వేషన్ ఉందనుకోండి. ఆ ఫోర్త్ అబ్జర్వేషన్ ఏముంది? No aggravation with complete recovery of the patient. So జనరల్గా చాలా మంది పేషెంట్స్కి, ఎయిటీ పర్సెంట్ మంది పేషెంట్స్కి అగ్రవేషన్ అంటే కంప్లైంట్స్ పెరగకుండానే తగ్గుతాయి. ఫస్ట్ మీరు మైండ్లో నుంచి అది తీసేయండి. ఏం తీయాలి? హోమియోపతి మెడిసిన్స్ వాడితే కంప్లైంట్స్ పెరిగిపోతాయా, దాని తర్వాత తగ్గవేమో, ఇలాంటి భయాలు తీసివేయండి. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే నేను ఈ వీడియోస్ తీస్తున్నాను. సో ఇవన్నీ నా క్లినికల్ ప్రాక్టీస్లో నేను ఏదైతే నేను నేర్చుకున్నానో అవి మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ హోమియోపతి నుంచి కావాలన్నా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.